యుఎస్లో పిల్లల్ని సంధించేవాళ్ళు కూడా ఇక్కడ వచ్చి మీ స్కూల్లో చెప్పినట్టున్నాక ఆ మొబైల్ నెంబర్ కేజీ ఆయన ఆయన తీసుకోవాలి ఇక్కడ చాలామంది సో మీకు ఇవాళ డ్రెస్సెస్ పెరిగింది ఇలా నలుగురు డ్రెస్ తరపురం కంఫర్ట్ కంపెనీషన్ బాబు వాటినాడు ఓకే విషయాం స్కూల్ ఇంకా ఎదికి ఎక్కువగా మాకు నేను ఇప్పుడు పేరెంట్స్కి ఏదైనా విషయం కోసం ఫోన్ చేస్తే ఎవరికైనా హెల్ప్ అడగడానికి మాకు ఇక్కడ సభ మేడం సైరా మేడం ఉన్నారు కోవిడ్లో మేడం ఫోన్ చేస్తే మా టీచర్స్ అందరికీ ఫ్రీగా వ్యాక్సినేషను మ్యాడమ్ సైరాబాన్ సో మేడం అప్పుడు గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు సో నేను అప్ప మేడం ఉన్నాను ఫస్ట్ నాకు వ్యాక్సిన్ మేడం అయితే కోవిడ్లో సో నేను ఏ పేరెంట్కి ఫోన్ చేసినా సరే నా పర్సనల్ వ్యక్తిగతంగా నాకు ఇది కావాలి అనమాట ఖచ్చితంగా ఏ పేరెంట్కి ఏ మన సార్ నార్ ఇక్కడ రాకేష్ సార్ ఒకసారి ఫ్లడ్స్లో మాకు ఆరు వందల పాతికి మంది పేద టీచర్లు ఉన్నారండి సింగనగర్లో అంటే చింతపండు రవ్వ అన్ని సార్ దగ్గర ఉన్న ప్రొవిజన్స్ మాకు క్షణాలు ఆ టైంలో సార్ వాళ్ళ పంపించి ఏది నాకోసంగా ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఏ పేరెంట్ని ఎప్పటికీ నా కోసంగా నా స్వలాభం కోసం ఏమీ ఎప్పటికడిగినా సమాజంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడన్నా బాధపడుతున్నాయి మీలాంటి వాటి సహాయ సహకారాలు తీసుకున్న సందర్భాలు చెప్తే ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది పెట్టాలనేది నా ఉద్దేశం కాదండి అందరికీ చాలా చాలా థ్యాంక్స్ గుడ్ ఈవివ్నింగ్ ఎవ్రీబడీ ఐఎం సాయి కృష్ణ ఐమ్ ద సీనియర్ మేనేజర్ ఆఫ్ లిటిల్ బ్రయిన్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఈ స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి టెన్ ఇయర్స్ అయ్యిందండి మా టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే సెలబ్రేషన్స్ ఈసారి మాకు ఒక బెంచ్ మార్క్ సెలబ్రేషన్స్ ఇక్కడ We all go with uh, 15 members per class uh, strength, and we go with two subject teachers, two subject experts uh, for every class. So, this makes our school very unique, and this makes our school the best in the field of education, I would say. If somebody wants pure education, it is Little Brains where you can actually get it without any doubt. And today, it's pretty much evitable and pretty much seen uh, by our parents' uh, participation. And by our students' performances on the stage. It's not just about dances. The annual day is not just about dances. It's about our cultural presentation, it's about our literacy, it's about our literature. Everything is a mixture of uh, our students' presentations, our students' performances today. In fact, the stage right from the afternoon is set on fire. Uh, parents, teachers, and uh, of course, today's. Uh, the, uh, I mean Today's uh, hero, I would say, the students only, because it is their achievement of the last academic year, 24 25. Whatever they have done for that academic year be it academics, be it sports, be it literacy, be it literature, be it participation, be it representing our school in different stages state level, national level, and international level so, whatever they have achieved for this academic year, today we are all here celebrating that among all the parents. To make sure that every child and every parent is pretty much important for us. At Little Brains, each and every student is important because we work on every child's actual potential. So we see what the student is capable of enough and we work on that particular thing. So every year we do celebrate our annual day and every year we come up with a theme. And this year, our theme is uh, the joy of childhood. ట్యాగ్ హెల్ప్తో పెట్టామో అంతే రియలిస్టిక్గా అంతే న్యాచురల్గా ఉంటాయి ఇట్స్ పర్ఫార్మెన్సెస్ కూడా ఎవ్రీ పేరెంట్ ఈస్ ఎంజాయింగ్ ఇట్ ఎవ్రీ మేనేజ్మెంట్ ఈస్ అప్రిషియేటింగ్ ఇట్ ఇన్ఫ్యాక్ట్ ఐ మస్ థ్యాంక్ ద మీడియా పర్సన్స్ ఆల్సో బికాస్ యూ హెవ్ బీన్ అ గుడ్ సపోర్ట్ ఫర్ అస్ ఇన్ ప్రమోటింగ్ వాట్ ఎవర్ బీ డూ ఇన్ ద స్కూల్ టూ స్టేట్ లెవెల్ ఆర్ డిస్ట్రిక్ట్ లెవెల్ ఆర్ నేషనల్ లెవెల్ యూ ఆర్ టేకింగ్ అస్ సో దాట్ వి రియలీ థ్యాంక్ యూ ఫర్ వాట్ ఎవర్ యూ అర్ డూయింగ్ అండ్ ఐ మస్ట్ ఏ విఆర్ రియలీ హ్యాపీగా గ్రేట్ డేట్ డే అండ్ ఐమ్ ఎక్స్పెక్టింగ్ దాట్ షుడ్ కంటిన్యూ ఫర్ ద నెక్స్ట్ మెనీ ఇయర్స్ ఐ వుడ్ సే ఐఎమ్ హోప్ఫులీ ఎక్స్పెక్టింగ్ దాట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ డూయింగ్ ద సిస్ థ్యాంక్ యూ ఏంటంటే క్లాస్లో ఫిఫ్టీన్ స్టూడెంట్సే ఉంటారండి ఫిఫ్టీన్ స్టూడెంట్స్ కూడా టూ టూ సబ్జెక్ట్ టీచర్స్ వెళ్తూ ఉంటారు అంటే ఒక అకాడమిక్ ఇయర్లో ఒక స్టూడెంట్ వచ్చేసి వన్ పర్టికులర్ ఇయర్కి ఆల్మోస్ట్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ టీచర్స్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు ఫోర్టీన్ టీచర్స్ నుంచి నా సబ్జెక్ట్ సబ్జెక్ట్ మొత్తం గ్రాస్ప్ చేసే ఛాన్స్ మా స్కూల్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది అలా చూసుకుంటే స్టూడెంట్ రేషియో టీచర్ రేషియోస్ వన్ ఇస్ టు సెవెన్ లాగా వేసుకోవచ్చు అప్పుడు ఏమవుతుందని అంటే స్టూడెంట్ నేర్చుకోవడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది దట్స్ వీఆర్ సో సో వెరీ స్పెషల్ థ్యాంక్ యూ